హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈ మధ్య చాలామంది పిల్లలు పాలు తాగం తాగమని మారాం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కాల్షియం సరిగా అందట్లేదని బాధపడుతున్నారా? అలా ఏం బాధ అవసరం లేదు. ఈ కాల్షియం రిచ్ ఫుడ్స్తో ఆ కాల్షియం డెఫిషియన్సీ అనేది పోగొట్టుకోవచ్చు. ఆ కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏందో మనం చూసేద్దాము. అసలు ఫస్ట్ పిల్లలకి కాల్షియం ఎంత రిక్వైర్మెంటో తెలుసుకుందాము. 4 to 8 years వాళ్ళకి డైలీ 1000 mg per day కావాలి. అలాగే 9 to 18 years వాళ్ళకి 1300 mg per day కావాలి. ఒకేసారి కాకుండా డైలీ 2 to 3 times పెడితే కాల్షియం రిక్వైర్మెంట్ అనేది వస్తుంది వాళ్ళకి. ఆ కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏందో చూసేద్దాం. ఫస్ట్ తెల్ల నువ్వులు. అన్నిట్లో కల్లా తెల్ల నువ్వుల్లోనే ఎక్కువ కాల్షియం ఉంటుంది. ఇది డైలీ ఒక స్పూన్ ఆఫ్ వైట్ నువ్వులు పిల్లలకి పెట్టాలి. లేదా వాళ్ళకి డైలీ హ్యాబిట్స్లో డైలీ ఒక నువ్వుల లడ్డు ఇస్తే వాళ్ళకి ఒక గ్లాస్ పాల కన్నా 8 రెట్లు కాల్షియం అనేది వాళ్ళకి అందుతుంది. నెక్స్ట్ కాల్షియం రిచ్ ఫుడ్ వచ్చేసి చియా సీడ్స్. చియా సీడ్స్లో కూడా ప్రోటీన్, కాల్షియం, అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇందులో కాల్షియం పాలు తాగని వాళ్ళు ఈ కాల్షియం రిచ్ ఫుడ్స్ అనేది తీసుకోవాలి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఏంటంటే పిల్లల్లో ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. అలాగే పిల్లల్లో ఈ ఒమేగా 3 యాసిడ్స్ అనేది ఎలర్జీస్ని రాకుండా ప్రివెంట్ చేస్తుంది. And next calcium rich food వచ్చేసి పంప్కిన్ సీడ్స్. ఈ pumpkin seeds daily 2 spoons of pumpkin seeds తీసుకుంటే 1 గ్లాస్ ఆఫ్ పాలతో equal. So pumpkin seeds night నానబెట్టి మార్నింగ్ ఇవ్వచ్చు. లేదా అలా తినని వాళ్ళు పిల్లలకి పౌడర్ చేసి ఏదో ఒక సలాడ్స్లో కానీ ఫుడ్స్లో కానీ కలిపి ఇవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ రిచ్ ఫుడ్ వచ్చేసి బాదం. ఈ బాదంలో కాల్షియం బాగా ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ కాల్షియంతో పాటు ఫైబర్, విటమిన్ ఈ కూడా ఉంటుంది. విటమిన్ ఈ పిల్లల్లో ఇమ్యూనిటీని పెంచుతుంది. ఈ బాదము డైలీ 4 to 5 night నానబెట్టి మార్నింగ్ ఇస్తే పిల్లలకి చాలా మంచిది, కాల్షియం బాగా ఇంప్రూవ్ అయింది. నెక్స్ట్ తోఫు. ఇది సోయా ప్రొడక్ట్స్ నుంచి చేసింది తోఫు. ఇందులో కూడా కాల్షియం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. 100 గ్రామ్స్ ఆఫ్ తోఫులో 680 ml of calcium ఉంటుంది. ఈ ఫుడ్ అనేది మనకి డైలీ రిక్వైర్మెంట్లో కాకుండా అప్పుడప్పుడు ఈ ఫుడ్స్ అనేవి కర్రీ పరంగా పెడుతూ ఉంటే పిల్లల్లో కాల్షియం అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే డైలీ ఈ ఫుడ్స్ కన్నా వెరైటీగా ఇలా పన్నీర్ టైప్లో చేసి పెడితే పిల్లలు ఇంట్రెస్టింగ్గా తింటారు. Next leaf cabbage. Leaf క్యాబేజ్లో కూడా కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ లీఫ్ క్యాబేజ్లో 100 గ్రామ్స్ ఆఫ్ లీఫ్ క్యాబేజ్లో వచ్చేసి 250 ml of calcium ఉంటుంది. ఇది కూడా డైలీ కాకుండా రిక్వైర్మెంట్ అప్పుడప్పుడు తినిపిస్తే కాల్షియం అనేది ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంది పిల్లల్లో. Next high rich calcium food వచ్చేసి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్. ఈ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో తోటకూర, పాలకూర, మెంతికూర, అలాగే మునగాకు, వీటిలో కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది. అన్నిటికన్నా వచ్చేసి తోటకూర, మునగాకులో కాల్షియం అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. ఈ మీకు మీ పిల్లలకి పెట్టే ఫుడ్స్లో ఈ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అనేది రెగ్యులర్గా యాడ్ చేస్తూ ఉంటే కాల్షియం అనేది బాగా ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంది. ఇలా పాలు అనేది తాగని వాళ్ళకి ఈ కాల్షియం రిచ్ ఫుడ్స్ అలవాటు చేయండి. ఎముకలు బాగా దృఢంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎదిగే పిల్లలు ఆడుకోవాలి, పక్కన పిల్లలతో బాగా పోటీపడి కాంపిటీషన్స్లో, గేమ్స్లో విన్ అవ్వాలంటే వాళ్ళ ఎముకలు దృఢంగా ఉండాలి. సో వాళ్ళకి ఈ ఫుడ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయండి, అలవాటు చేయండి. అన్నిట్లో ఎక్కువగా కాల్షియం ఎక్కువ ఉండేది నువ్వులే. ఈ నువ్వులు బాగా అలవాటు చేయాలి. ఇంకా ఎక్కువ పిల్లలు ఇంట్రెస్టింగ్గా తినేవి బాదము. బాదంలో ఇంకా కాల్షియంతో పాటు విటమిన్ ఇ, ప్రోటీన్, ఫైబర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ఫుడ్స్ అనేది మనం కంపల్సరీగా అలవాటు చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్. పంప్కిన్ సీడ్స్ కూడా బ్రెయిన్ అనేది బాగా షార్ప్గా పనిచేస్తుంది. పిల్లల్లో జ్ఞాపశక్తి అనేది పెరుగుతుంది. అలాగే కాల్షియం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చియా సీడ్స్. చియా సీడ్స్ వాటర్లో నానబెట్టేస్తే పిల్లలు బాగా తాగుతారు. So thank you friends, thank you for watching. Please subscribe.